Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే వాళ్ళకి నేను వీడియోస్లో పెట్టే కంటెంట్ కానీ నచ్చుంటే please like, share and subscribe. And నేను చేసే వీడియోస్ మీకు నచ్చుంటే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. ఎందుకంటే మీ లైక్ అనేది నాకు ఒక మోటివేట్ చేస్తుంటుంది అనమాట. ఓకే, నేను చేసే వీడియోస్ కూడా కొంతమందికి, సమ్ పీపుల్స్కి అయితే నచ్చుతున్నాయి, లైక్ చేస్తున్నారు అని, అంతే, దానికి మించి అయితే ఇంకేం కాదు. అండ్ నేనైతే ఈరోజు కంప్లీట్గా భగవాన్ రూమ్ క్లీ డీప్ క్లీనింగే పెట్టుకున్నానండి. నార్మల్ క్లీనింగ్ కాదు ఇది, చాలా డెప్త్కి వెళ్ళి మరీ క్లీన్ చేశాను అనమాట. కంప్లీట్గా డస్ట్ పట్టేసింది. ప్రాబ్లం ఏంటంటే భగవాన్ రూమ్లో మనం ఎవ్రీడే దీపాలు పెడుతుంటాం, పూజలు ఏమైనా అయితే ఇంకా చాలా ఎక్కువ దీపాలు పెడతాం కదా, దానివల్ల గోడలంతా పాడయ్యాయి, అంటే బ్లాక్గా దుమ్ము పట్టేసింది ఇంకా. అండ్ నేను కింద క్లీన్ చేయనని కాదు, కింద క్లీన్ చేస్తాను, ఇది ఎవ్రీ మంత్ క్లీన్ చేస్తాను. కింద భగవాన్ దగ్గర పెట్టిన దగ్గర ఆ ప్లాట్ఫామ్ అవనియండి, భగవాన్ ఫొటోస్ ఇవన్నీ అయితే క్లీన్ చేస్తాను. కానీ ఆ టైల్స్, ఆ గోడ పైన ఉండే ఆ బ్లాక్ అదంతా, డోర్స్ అయితే తక్కువ అండి. చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. మళ్ళీ డోర్స్ త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి క్లీన్ చేస్తాను, కానీ మిగతావైతే క్లీన్ చేయను. ఎందుకంటే ఫుల్గా డస్ట్ పట్టి ఉంటుంది. అండ్ నాకు ఒక ప్రాబ్లం ఉంది, అదేంటంటే డస్ట్ ఎలర్జీ అనమాట. ఈవెన్ ఎస్టర్డే ఇది క్లీన్ చేసిన వలన టుడే నాకు లేచిన వెంటనే విపరీతంగా డస్ట్ అదే బ్రీతింగ్ ఇబ్బంది అయిపోయింది. నాకు డస్ట్ ఎలర్జీ ఉంటే బ్రీతింగ్ అయితే అస్సలు ఆడదండి. ఈ ఎగురుతా చూడండి దుమ్ము, అలాంటి దగ్గర అయితే నా వల్లే కాదు అసలు, అంత ఇబ్బంది పడిపోతాను, పడుకోడ పడుకోవడం కూడా లేననమాట, ఊపిరి అస్సలు రాదు. సో ఎర్లీ మార్నింగ్ లేచాక కొంచెం ఆవిరి పట్టి హాట్ వాటర్ తాగి కొన్ని ప్రికాషన్స్ లాంటివి తీసుకుంటే కొంచెం ఇప్పుడు నార్మల్ కండిషన్లోకి వచ్చానమాట. లేకుంటే అసలు మాటలు కూడా ఆడలేనమాట, అంటే లాంగ్ బ్రీత్ తీసుకుంటాను. నాలాంటి సమస్య ఎవరికైనా ఉంటే మాత్రం కామెంట్ చేసి చెప్పండి. సో వాల్స్ కూడా చాలా బ్లాక్ అయిపోయాయండి. కొంచెం అమౌంట్ ఉండేటప్పుడు ఇంకా పై వరకు టైల్స్ వేసుకుంటే బెస్ట్ అని అయితే మాకు అనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది మా ఫ్రెండ్స్లోనే చెప్తున్నారు అగర్ కర్పూరం పెట్టొద్దు, ఒత్తుతోనే దేవుడికి హారతి ఇవ్వండి అని. కరెక్టే వాళ్ళు చెప్పింది కూడా, ఎందుకంటే వాళ్ళు అట్లనే చేస్తారు. బట్ ఏంటంటే మనకి అలవాటు లేదు కదండి చిన్నప్పటి నుంచి. సో అలా చేస్తే మనసు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, రైట్ చేస్తున్నామో రాంగ్ చేస్తున్నామో అనేసి. సో అందుకనే నెక్స్ట్ టైం కొంచెం అమౌంట్ చూసుకొని పై వరకు టైల్స్ వేయించేసుకుంటే మనకి మసీలాగా పట్టిన బ్లాక్గా అయినా సరే ప్రాబ్లం ఉండదు. క్లాత్ అయినా క్లీన్ చేసేయచ్చు, వాటర్తో అయినా క్లీన్ చేసేయచ్చు, ఒక్కసారికే క్లీన్ అయిపోతుంది. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ హ్యాంగ్ చేసినవన్నీ అయితే కంప్లీట్గా మొత్తం తీసేస్తున్నాను. ఇవి కూడా చాలా డేస్ అయిపోయిందిలేండి క్లీన్ చేసి. స్టార్టింగ్లో ఒక సిక్స్ మంత్స్కి సిక్స్ మంత్స్కి అయితే క్లీన్ చేస్తూ ఉండేదాన్నండి ఇంటికి వచ్చిన కొత్తలో. కానీ ఇంటికి వచ్చిన టూ ఇయర్స్ అయిన తర్వాత ఇంకా వర్క్ ప్రెషర్ వల్ల ఏంటో తెలియదు కానీ కొంచెం సిక్ అయ్యాను. అంటే సిక్ అంటే ఇంకేమి కాదు కానీ టైర్డ్ అవుతున్నాను టైర్డ్ అవుతున్నాను అనమాట ఎక్కువగాను.
ఫస్ట్ రెంట్ హౌస్లో కూడా చాలా నీట్గా చేసి పెట్టేదాన్ని హౌస్ని. కానీ అది చిన్న హౌస్ కనుక నేను అంత టైర్డ్ అయ్యేదాన్ని కాదు. ఇది కొంచెం పెద్ద ఇల్లు అవ్వడం, నేను ఇంకా కంప్లీట్గా క్లీన్ చేయాలి అనే ఒక థాట్తో ఉండే వల్ల ఏంటంటే కొంచెం మనిషిని సిక్ అవుతున్నాను. అండ్ నాకు అదే కాదండి, నాకు ఇంకా రిమైనింగ్ రెస్పాన్సిబిలిటీస్ కూడా చాలా ఉంటాయి. పిల్లలు, హోంవర్క్, స్టడీస్, వాళ్ళ వర్క్స్, వాళ్ళ ప్రాజెక్ట్ వర్క్స్ కానీ, వాళ్ళ ఎగ్జామ్స్ అని ఇవి, నెక్స్ట్ ఫ్యామిలీ. ఎందుకంటే అమ్మ లేరు కదా, తమ్ముడు, డాడీ వీళ్ళు ఎలా ఉంటున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ టెన్షన్స్ అన్నీ మైండ్లో ఉంటాయండి. అంటే చిన్న బర్నీ చూస్తున్నారు కదా, నా పెళ్ళికి మా చిన్న పిన్ని పెట్టారు, చాలా అందంగా ఉంటుంది. అది ఇంక నేను దేవుడి రూమ్లో అలా అయితే పెట్టేస్తున్నాను. కొన్ని కొన్ని చేంజెస్ చేస్తూ ఉంటాను దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసేటప్పుడు. సో ఫస్ట్ అయితే ఇవన్నీ తీసేసాను. ఓన్లీ ఈసారి అయితే ఫొటోస్ని నీట్గా తుడిచేసి బొట్లు పెడతానండి. సామాన్లు అయితే నేను జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాకే క్లీన్ చేశాను మొత్తం కూడాను. సో అందుకనే ఫొటోస్ అండ్ రూమ్ అంతా అయితే క్లీన్ చేద్దామని అయితే అనుకున్నాను. అండ్ ఏంటంటే మా వారు ఇంట్లో ఉన్నారండి. అతను ఇంట్లో లేకపోయి ఉంటే నేను చెయ్యలేను, ఎందుకంటే కిందంతా వాటర్ ఉంటుంది. ఇది తడి క్లాత్తో తుడిసేదే తుడిసే పని అయితే కాదు. తడి క్లాత్తో మనం ఎంత తుడిచినా సరే డస్ట్ అయితే అస్సలు పోదండి. కొద్దిగా మనం వాటర్ వేసి క్లీన్ చేస్తేనే అది కంప్లీట్గా క్లీన్ అవుతుందండి, లేకుంటే మాత్రం అస్సలు క్లీన్ అవ్వదు. ఫస్ట్ అయితే నేను ఈ లోన్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. లోన్కి వాటర్ వెళ్ళదులేండి, ఒక క్లాత్ పెట్టేస్తాను అనమాట. అందుకని లేకుంటే లోన్కి వాటర్ వెళితే అవి బయటకు రాదు, మళ్ళీ అది చాలా పెద్ద పని అండి. అందుకని నేను వాటర్తో క్లీన్ చేస్తూ ఉంటే మా వారు ఏంటంటే వాటర్ అంతా బాల్టీలో క్లాత్తోని ఒత్తేసి పిండుతూ ఉన్నారు. నేను అందుకనే కంప్లీట్గా అయితే వీడియో తీయలేకపోయాను, కొద్దిగా మాత్రమే తీయగలిగాను. ఎందుకంటే ఇంత పెద్ద పనిని కంప్లీట్ వీడియో తీయాలంటే చాలా కష్టం అండి. ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఇది ఈవినింగ్ ఫోర్ అవుతుంది అనమాట. ఇంట్లో పనులన్నీ చేసి స్టార్ట్ చేసేటప్పటికైతే ఫోర్ అవుతుంది. అప్పుడు పిల్లలు ఇంకా ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. మా వారు కూడా చేస్తూ ఉన్నారు కదా, ఇంకా నేను వీడియో షూట్ చేయాలి అని అనుకుంటే కొంచెం కష్టం కదా. అందుకనే నాకు కుదిరినంత వరకు అయితే నేను చేసుకున్నాను. నాకు కొంచెం కుదిరినప్పుడు మా వారికి జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ లాంటివి తీయండి అని అయితే చెప్పాను. ఫస్ట్ అయితే సామాన్లు అన్నీ తీసేసి ఇక ఇంక అక్కడ ఫ్లవర్స్ అన్నీ అన్నీ ఉంటుంటాయి కదండి, అవన్నీ అయితే తీస్తున్నాను. నార్మల్గా నాకు భగవాన్ రూమ్లో ఇంత రాదు, బట్ ఇంకా ఆఫ్టర్ పీరియడ్స్ ఇదంతా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఫైవ్ డేస్ అయితే నేను అసలు రూమ్ ఓపెన్ చేయనండి. ఫిఫ్త్ డేకే మొత్తం తీస్తాను అనమాట, మొత్తం క్లీన్ చేస్తాను, ఫిఫ్త్ డేకేనే చేస్తాను. నేను ఇట్లాంటివి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని అయితే పాటించనండి. చిన్నప్పటి నుంచి అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు, దొడ్డమ్మ వాళ్ళు వీళ్ళు ఏం చెప్తే నేను అదే చేసుకుంటాను. నాకు వీళ్ళే పెద్దవాళ్ళు, ఇంకా వాళ్ళు చెప్పిందే నాకు ఇంకా వేదం అంతేనండి. నేను ఇంకా బయట వాళ్ళు మాట్లాడే మూడు రోజులకి వెళ్ళిపోవచ్చు, నాలుగు రోజులకి వెళ్ళిపోవచ్చు, ఇవన్నీ అయితే నేను పట్టించుకోనండి, అస్సలు పట్టించుకోను. సో ఇలా భగవాన్ ఆ డోర్స్ అన్నీ క్లీన్ చేసేసి పై వాల్ ఫస్ట్ అయితే పైన వాల్ క్లీన్ చేశాను. అదైతే తీయలేదు, ఎందుకంటే పెద్ద స్టూల్ మీద నించొని మా వారు నేను ఇద్దరం పోట్లాడే మరీ క్లీన్ చేసాంలేండి. అదైతే కొంచెం పెద్ద పనే పడింది. బట్ మరీ బ్లాక్గా కనిపిస్తుందండి, విపరీతం బ్లాక్గా కనిపిస్తుంది అనేసి అయితే క్లీన్ చేసాం. అప్పుడే అనుకుంటున్నాం అనమాట, కొంచెం అమౌంట్ ఉండేటప్పుడు అవన్నీ టైల్స్ వేసుకోవాలి, లేదంటే అట్లీస్ట్ అప్పటి వరకు కొంచెం వైట్ పెయింట్ తీసేసుకొనైనా కొంచెం ఆ వాల్ అంతా వైట్ పెయింట్ వేయాలి అనేసి. ఇంకా మా నేను క్లీన్ చేస్తూ ఉంటే ఫైవ్ అలా అవుతూ ఉంది. మా పిల్లలు మళ్ళీ వచ్చి అమ్మ మేము హెల్ప్ చేస్తామమ్మ అన్నారు. వాళ్ళకి వాటర్ అంటే చాలా ఇష్టం కదా, సరేలేండి పోనీ ఇంక అంతకన్నా ఉన్నా అనేసి ఇంకా వాళ్ళకి అప్పుడు హెల్ప్ చేయమంటే మళ్ళీ కొద్దిగా వాటర్ అంతా నాకు ఇచ్చేస్తే మళ్ళీ వెళ్ళిపోయారులేండి. సో కంప్లీట్ క్లీన్ అయ్యేటప్పటికైతే నాకు సెవెన్ అయిందనమాట. కంప్లీట్గా మొత్తం వాటర్తో క్లీన్ చేసేసి మళ్ళీ ఆ రూమ్లోనే వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా మళ్ళీ డైనింగ్ రూమ్లోకి వచ్చి అదంతా తీసి పడేసి మా వారు కూడా పాపం చాలా హెల్ప్ చేశారు. ఇంకా అతనికి ఇంకా హెల్ప్ చేయమని అయితే నేను చెప్పలేకపోయాను, ఎందుకంటే నెక్స్ట్ డే ఆఫీస్ ఉంటుంది, వాళ్ళకు ఉండే ప్రెజర్స్ వాళ్ళకు ఉంటాయి. నేను నేను పెద్దగా అయితే ఆయన్ని ఇబ్బంది పెట్టాను ఇంట్లో పనుల కోసం, నా వల్ల కావు అనేది వాళ్ళకి చెప్తా అతనికి చెప్తా ఉంటాను. సో గోడ చూసారు కదా, కొంచెం నార్మల్గానే అది క్రీమ్ కలర్లో ఉంటుందండి. వాటర్ వేసి కడగడం వల్ల ఏంటంటే కొంచెం డార్క్ అయిందనమాట. అందుకనే చెప్పాను కొంచెం అమౌంట్ ఉండేటప్పుడు అయితే వైట్ పెయింట్ అయినా వేసుకోవాలి, లేదంటే టైల్స్ అయినా పెట్టుకోవాలి అనేసి. ఇంకా నేను అవన్నీ తెచ్చి కిచెన్లో పెట్టాను కదా, కిచెన్లోనైతే ఎంత పని ఉందో తెలియదు. ఇప్పుడు అవన్నీ క్లీన్ చేయాలంటే అది తక్కువ పని కాదండి, చాలా పెద్ద పని. అండ్ నా వీడియోస్ ఏంటంటే కొంతమంది వీడియోస్ని నేను చూస్తూ ఉంటాను, మంచి టాలెంట్ ఉంటుందండి. అంటే నా వీడియోస్లో అలాంటి కంటెంట్ లేదా అని కాదు, నా వీడియోస్లో కంటెంట్ అంటే ఉంటుందండి. నేను ఏవి వేస్ట్ వీడియోస్ అయితే అసలు పెట్టను, నాకు నచ్చదు కూడాను. వాళ్ళ మీద వీళ్ళ మీద ట్రోల్ చేయడం కూడా నచ్చదు. నా వీడియోస్ అన్నీ చాలా సింపుల్గా ఉంటాయి, నాకు నా గురించి నా ఫ్యామిలీ గురించి అంతే, that's it. ఇంక వేరే వాళ్ళ గురించి ఉండవు. అండ్ వేస్ట్ కూడా ఉండదు. కంటెంట్ ఉంటేనే నేను వీడియోస్ తీస్తాను, లేకుంటే అస్సలు తీయనండి. అందుకే నేను వీక్లీ వన్స్ అయిపోతుంది ఇప్పుడు నేను వీడియోస్ పెట్టడం. అండ్ ఫస్ట్ అయితే ఫ్యామిలీ కదా, ఆఫ్టర్ then YouTube, అందుకని నేను పెట్టలేకపోతున్నాను కూడా ఈ మధ్యన. అండ్ ఏంటంటే కొంతమంది వీడియోస్ ఎలా ఉంటుందంటే వీడియో చాలా చిన్నగా ఉంటుంది, దాంట్లో వర్క్ అనేది చిన్నగా ఉంటుంది, బట్ వాళ్ళు చెప్పే విధానం అనేది ఫిఫ్టీన్ మినిట్స్ వరకు డ్రాగ్ చేస్తారు, చాలా నీట్గా ఉంటుంది. బట్ నా వీడియోస్లో ఏంటంటే వర్క్ చాలా ఎక్కువ ఉంటుంది, నాకు ఆ చెప్పే విధానం ఆ మాట్లాడే విధానం రాక కొంచెం ఇదైతే ఉంటుంది అనమాట, ఇంకా చెప్పలేకపోతున్నాను క్లియర్గా. ఇంకా బ టైం అవుతుంది కదా, నైట్ డిన్నర్ కోసం టైం అవుతుంది అనేసి ఇంకా భగవాన్ సామాన్లు ఫొటోస్ అన్నీ ఇంకా అన్నీ క్లీన్ చేసేసి తెచ్చేసి అయితే దేవుడి రూమ్లో పెట్టేశానండి. అప్పటికే నైట్ ఎయిట్ అయిపోయింది, ఇంకా సర్దుకోలేను, ఓపిక కూడా లేదు. అండ్ నెక్స్ట్ డే పిల్లలు స్కూల్స్ ఉన్నాయి కదా, ఇంకా నేను ఆ దేవుడి గదిలో కూర్చుంటే నాకు ఇంకో గంట పడుతుంది, అండ్ ఫుడ్ కూడా ప్రిపేర్ చేయాలి కదా, అందుకనైతే నేను ఇంకా ఇంకా ఇవేమీ చేయలేదు. నేను చూసుకొని మురిసిపోతూ ఉన్నాను, ఇల్లు అయితే భలే ఉంది, నీట్గా ఉంది, చాలా క్లీన్గా ఉంది అనేసి. అంటే భగవాన్ రూము మ్యాక్సిమం నేను ఒకే రోజు పనంతా పెట్టుకోనండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్ క్లీన్ చేసుకుంటూ వెళ్తాను. అండ్ ఇదైతే ఎట్లానో శ్రావణ మాసం కదా అనేసి ఇంకా భగవాన్ రూమ్ కూడా క్లీన్ చేస్తాను. ఇంకా నైట్కి అయితే కొంచెం పుదీనా రైస్ అండ్ పరాటా అయితే చేశాను, క్యారెట్ పరాటా అయితే చేశాను. మే నేను మీతో ఇది షేర్ చేసుకుంటాను, షార్ట్స్లో అయితే పెడతానండి. ఈ రెసిపీస్ కూడా ఈ వీడియోలో నేను యాడ్ చేస్తే వీడియో అనేది చాలా లెంత్ ఎక్కువైపోతుంది, అందుకని నేనైతే మీతో షేర్ చేసుకోవట్లేదు. నేను వీడియో షార్ట్స్లో అయితే కంపల్సరీగా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇదైతే నెక్స్ట్ డే అండి. ఇంటి ముందు అంటే పిల్లల్ని మా వారు ఆఫీస్కి, పిల్లల స్కూల్కి అందరూ అన్ వెళ్ళిపోయాక ఇల్లంతా క్లీన్ చేసి బయటంతా క్లీన్ చేసి కొంచెం చాక్ పీస్తో అయితే ముగ్గు పెట్టుకున్నాను. బ్లూ కలర్తో పెట్టాను కనుక ఆ మాత్రమైనా కనిపిస్తుంది, వైట్ కలర్తో పెడితే అస్సలు కనిపించదు. చెప్పడం నిమిషంలో అయిపోయింది, కానీ బయట తుడిచి ఇల్లు క్లీన్ చేసుకొని ఇల్లంతా సర్దుకొని పోచా చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి చేసేటప్పటికి మార్నింగ్ ఫైవ్ నుంచి నైన్ పడు నైన్ అవుతుందండి నాకు. అంటే పిల్లలకి టిఫిన్లు ఇవన్నీ నాకు తెలిసి.
ఇంకా పొద్దున్న లేచి చేశాక నాకు ఇప్పుడైతే తీరుగు దొరికిందండి. ఇంకా ఈరోజు అయితే పూజ కొంచెం లేట్గానే అవుతుంది, కుదిరితే చేస్తాను, లేకుంటే ఇంక ఈవినింగే చేస్తాను. ఇంకా ఫొటోస్కి అన్నింటికైతే బొట్లు పెట్టేసుకుంటాను. ఇంక ఇది కూడా వీడియో తీసి అయితే నేను పెట్టనండి, ఎందుకంటే బొట్లు పెట్టడం అనేది కామనే కదా ఇది ఈ రోజుల్లో, అది ఎవరికి తెలియదు చెప్పండి. అందుకని ఇంక అదైతే వీడియో చేయను. ఇదంతా అయితే ఇంకా మొత్తం సర్దుకోవాలి, అన్నీ పెట్టుకోవాలి. ఇవన్నీ పెట్టేశాక అప్పుడు మళ్ళీ మీకు వన్స్ మీతో షేర్ చేసుకుంటాను. అండ్ వన్ థింగ్, పీటలు ఇవి నేను అనుకున్నాను పండగలు అప్పుడు పెడదామని అనుకున్నాను, కానీ లేదండి, ఇంక ఇప్పుడే పెట్టేస్తాను. చక్కగా ఉంటున్నాయి. కింద నేల మీద కాకుండా ఇలా పీటల మీద కొన్ని పెట్టుకుంటే చాలా అందంగా అనిపిస్తున్నాయి. అందుకే ఇంక అనుకున్నాను ఎందుకు ఇంక అలా దాచుకోవడం, పండగ అంటే సంవత్సరానికి ఎప్పుడో వస్తున్నాయి కదా అనేసి. ఇంకా ఇక్కడ ఈ చిన్న చిన్న విగ్రహాలని పసుపు కుంకుమ ఇవన్నీ ఉన్నాయి కదా, అవి నేల మీద కాకుండా వీటి మీద పెట్టుకుందాం అనేసి అయితే అనుకున్నాను. అందుకే ఇంకా అవైతే ఇంకా తీసి బయట పెట్టేస్తానండి. ఇదొకటి, ఇవైతే దీపాల కింద పెడతానన్నమాట. భలే ఉంటాయండి. చిన్న చిన్న వుడ్ పైన బ్యాక్గ్రౌండ్ డార్క్ కలర్ వేసి దానిపైన వైట్ కలర్తో అయినా ఎల్లో కలర్తో అయినా ఇలా ముగ్గులు పెట్టుకుంటే దీపాలకి చాలా అందంగా ఉంటుంది.
అండ్ ఇదొకటి. ఇది ఇంత చిన్న పీట ఎక్కడి నుంచి వచ్చిందా అని అనుకుంటారు కదా మీరు. ఇది ఎక్కడి నుంచి ఏమీ రాలేదులేండి. చెప్పాను కదా, ఇంట్లో వుడ్ ఉంటే దానికి అటువైపు ఇటువైపు మేకులు కొట్టేశాను. కొంచెం ఈక్వల్గా కట్ చేయించుకొని చిన్న పీటలాగా దీనిపైన కూడా కొన్ని విగ్రహాలైనా దేవుడి బొమ్మలైనా ఇట్లా పెట్టేసుకుంటానండి దేవుడివి. ఇవైతే పండగలకే యూజ్ చేసేదాన్ని, తీసేదాన్ని అయితే కాదు అస్సలు. కానీ ఈసారి ఇంకా చెప్పాను కదా ఎందుకు ఇంకా అలా దాచిపెట్టుకోవడం అనేసి అయితే తీసేసాను. ఇంకా భగవాన్ రూమ్లోనే ఇంకా కంటిన్యూస్గా పెట్టేద్దాము, దీని వెనకాతలే దీనిపైన ఇంక దేవుడి విగ్రహాలు పెడదామని. కాక్రోచెస్ ఒకటండి బాబోయ్, నిన్నే ఎస్టర్డేనే క్లీన్ చేసామా, ఇంకా ఫుల్గా వచ్చేసాయి కాక్రోచెస్. ఇంకా సరేనండి, అయితే నేను బొట్లు పెట్టేసి మళ్ళీ వన్స్ మీతో అన్నీ అయితే షేర్ చేసుకుంటాను. అన్నీ క్లీన్ చేసుకొని అన్నీ సర్దేటప్పటికైతే టైం చాలా అయిపోయిందండి. లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైం అయింది. సర్లే ఇంకా ఇప్పుడు దీపం పెట్టడం కరెక్టే కాదులే అనేసి అన్నీ ఆర్గనైజ్ చేసుకుని అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇంట్లో ఫ్లవర్స్ కూడా లేవు, ఫ్లవర్స్ లేవని నేనైతే దీపం ఆపను, బట్ టైం అయిపోయింది అనేసి అయితే ఉంచేసాను. ఈవినింగ్ ఇంకా దీపం పెట్టుకుందాము అనేసి. సో ఫైనల్గా మా భగవాన్ రూమ్ శ్రావణ మాసం కోసం ఇంకా రాబోయే పండుగల కోసం అయితే ఫుల్ రెడీ అయిపోయింది. అండ్ ఇంత క్లీనింగ్ అనేసి ఇంత హ్యాపీగా ఉన్నాను, భగవాన్ రూమ్ అంతా క్లీన్ అయిపోయింది అనుకునేసరికి ఒక చిన్న డిసప్పాయింట్, అంటే అది డిసప్పాయింట్ కాదు, చాలా బాధ విషయమే. అది ఏమైందంటే వాటర్తో కడిగాను కదా మొత్తం. నార్మల్గా మీలో చాలామందికి తెలిసి ఉంటుంది, నా దేవుడి రూమ్లో నేను ఏంటంటే ముగ్గులు పెట్టుకున్నాను అనమాట. పెయింట్ వేసి ముగ్గులు పెట్టాను. ఆ ముగ్గులన్నీ పాడైపోయాయండి. ఇట్లా ఓన్లీ ఆ డోర్కి అటువైపులా ఇటువైపులానే ముగ్గులు ఉన్నాయి అంతే, పెయింట్తో వేసిన ముగ్గులు. అండ్ ఆ పైన భగవాన్ని పెడతాను కదా, ఆ పైన ఉన్నాయి, కింద అంత పో పోయింది. ఎందుకు పోయిందంటే వాటర్ అలా కంటిన్యూస్గా ఒక టూ అవర్స్ ఆ పెయింట్ మీద అలా ఉండడం వలన పెయింట్ అంతా ఒక పేపరు ఎలా వచ్చేస్తుందండి వాటర్లో పెడితే అట్లా అనమాట. అంటే ఇప్పుడు స్టిక్కర్స్ ఎట్లా వచ్చేస్తాయి అలా సాఫ్ట్గా వచ్చేసింది అనమాట. నేను చూస్తే షాక్ అయిపోయాను, ఏంటిది ఇలా వచ్చేస్తుంది అనేసి. ఎందుకంటే అది ఎంత కష్టపడి వేసానో దానికో దానివల్ల నాకు ఎంత నడుము నొప్పి వచ్చింది అనేది నాకే తెలుసు. సరేలే పోనీ ఎట్లానో ఊడిపోయింది కదా, ఊడింది ఏదో కొంచెం నీట్గా ఊడిపోయింది, మళ్ళీ నాకు టైం దొరికితే మళ్ళీ వేసుకుందాంలే అనేసి అయితే మొత్తం తీసేసాను. కానీ కొంచెం అయితే బాధ అనిపించిందండి, అసలు అనుకోలేదు నేను ఇట్లా ఊడిపోతుందని. బట్ నాకు అర్థమైంది ఏంటంటే కంటిన్యూస్గా ఈ టైల్స్ మీద పెయింట్ పైన వాటర్ వేసి ఉంటే మాత్రం ఊడిపో అందువల్లే ఊడిపోయింది అని అయితే నేనైతే అనుకుంటున్నాను. మా వారు కూడా అదే చెప్పారు, అది ఇంకా నీట్గా వచ్చేస్తుంది కదా తీసేస్తే, ఇంకా పెచ్చు పెచ్చులుగా వస్తే ఇంకా చండాలంగా ఉంటుంది, నీట్గా వచ్చేటప్పుడు తీసేస్తే అది కంప్లీట్గా డ్రై అయితే రాదు కదా అని అన్నారు అని తీసేసాను. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ వేసుకోవాలి. సో ఈ ఇంకొకటి ఏంటంటే ఈ ముగ్గుల వల్లనే నా ఛానల్ యూట్యూబ్ ఛానల్ అనేది మానిటైజేషన్ అయ్యిందనమాట, అదొక రీజన్. ఓకేనండి, ఇదైతే ఒక స్మాల్ వీడియో. I hope మీ అందరికీ నచ్చుంటుంది. నచ్చుంటే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.